ఇప్పుడు కూడా ఇంతకంటే ఉత్సాహంగా చాలామంది మహాసభకు హాజరై మంచి వాతావరణంలో జిల్లా కమిటీ ఎన్నిక చేసుకొని చాలా మంచిగా మన యూనియన్ ఒక పద్ధతి ప్రకారం, ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారం పోరాటాలు చేస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో అనుకోని సంఘటన, పిడుగులాంటి సంఘటన అది. మట్టూరి నాగేశ్వరరావు మీద ప్రభుత్వము, కొంతమంది మన వాళ్ళైనా బయటి వాళ్ళు కానీ కక్ష కట్టి మన యూనియన్ను ముందుకు సాగకుండా అక్రిడేషన్ కమిటీలో స్థానం కల్పించకుండా చేసిండ్రు. దానివల్ల కొంత నాగేశ్వరరావు గారు హట్ అయ్యి ఈ మధ్యకాలంలో మొత్తం సంఘానికి దూరంగా ఉండి ఆయన కోర్టు చుట్టూ తిరగడము, తర్వాత ఉన్న కమిటీ నాయకులు కూడా, ముఖ్యంగా జిల్లా కార్యదర్శిగా ఉన్న ఆయన కూడా సంఘాన్ని పట్టించుకోకపోవడం, మొత్తాన్ని సంఘాన్ని వదిలేసినట్టుగా చేశారు. కాబట్టి ఇంతకాలం ఈ జిల్లాలో మన ఫెడరేషన్ అంటే కొంచెం బలహీనపడిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అయినప్పటికీ ఇప్పటికైనా కోర్టులో విజయం సాధించావు కదా మట్టూరి గారు, ఇకనైనా మీరు జిల్లా మహాసభ పెట్టండి, కార్యదర్శిని కలుపుకొనే పెట్టమని చెప్పాను. అయినా కూడా చాలాసార్లు చెప్పిన కార్యదర్శి గారు రారు సార్, నేను ఆయన ఎన్నిసార్లు బతిలాడాలి, రమ్మంటే రారు అని చెప్పి అంటున్నాడు. అంటుంటే సరే నువ్వు ఒక్కనివన్నా మిగతా వాళ్ళని కలుపుకొని మహాసభ పెట్టు, వస్తే వచ్చిర్రు, రాకపోతే వాళ్ళ ఇష్టము, మీ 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 తరపున ఎంతమంది వస్తారో చూడు ముందు. ఎందుకంటే మనకు చాలా రోజులైంది కమిటీ కాలపరిమితి అయిపోయి, కమిటీ లేకపోవడం వల్ల మన సంఘం అక్కడ లేదనుకుంటారు. కాబట్టి వెంటనే జిల్లా మహాసభ అరేంజ్ చేయండి అని చెప్పి తెలియజేయగానే అతను కష్టపడి ఎంత కష్టపడ్డాడో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ ఒక మహాసభ అంటే ఒక సమావేశం నిర్వహించాలంటే ఒకే ఒక వ్యక్తి చేసే కార్యక్రమం కాదు ఇది. 10 మంది కలిస్తే జరిగే కార్యక్రమాన్ని ఆ నాగేశ్వరరావు ఒక్కడే భుజాన వేసుకొని ఈ మహాసభ ఇవాళ నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా మనము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ చాలా బలంగానే ఉంది అని మీకు తెలియజేస్తున్నాను. 2008లో మనం రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏకైక యూనియన్గా ఉన్న ఒక యూనియన్కు ప్రత్యామ్నాయంగా ఏర్పడిన ఈ ఫెడరేషను చాలా ఎత్తుకు ఎదిగిపోయి అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా 33 జిల్లాల్లో మన కమిటీలు అన్నీ ఉన్నాయి, చాలా బలంగా ఉంది. కాబట్టి మన రాబోయే రోజుల్లో ఈ సంఘాన్ని ఇప్పుడు అందరూ కూడా మన పెద్దలందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మన ఫెడరేషన్ వ్యవస్థాపకుల్లో ఉన్న వాళ్ళే, సభ్యులే. ఆనందం గారు కానీ, వెంకటేశ్వర్లు కానీ, బండి విజయ్ కుమారు, వీళ్ళందరూ కూడా వ్యవస్థాపక సభ్యుల్లో ఉన్నవాళ్ళం. సంఘాన్ని ఎందుకు స్థాపించాల్సి వచ్చిందో మీ అందరికీ కొంత తెలిసే ఉంటుంది, కాకపోతే కొంతమంది కొత్త వాళ్ళు ఉండొచ్చు. ఈ ఫెడరేషన్ ఎందుకు పుట్టింది అన్న విషయానికి వస్తే 2008లో ఏకైక యూనియన్గా ఉన్న ఒకటే యూనియన్, వాళ్ళు చేస్తున్న నియంతృత్వ పోకడలకు, జర్నలిస్టుల సంక్షేమాన్ని విస్మరించి కేవలం పదవుల కోసం, సంపాదన కోసం పాల్పడ్డ ఆ నాయకులను చూసి మేమంతా కూడా ఆ సంఘం నుంచి బయటకు, ఆ యూనియన్ నుంచి బయటకు వచ్చేసి ఫెడరేషన్ని ట్రేడ్ యూనియన్గా రిజిస్ట్రేషన్ చేసాం ఆనాడు. అదే యూనియన్ 2008 నుంచి ఇప్పటిదాకా తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా అన్ని జిల్లాల్లో బలంగా ఉంది. మన మీద నమ్మకం ఉంది జర్నలిస్టులందరూ కూడా. ఎందుకంటే మనం ఎలాంటి పదవులను ఆశించలే, ఎలాంటి స్వార్థం లేదు, సంపాదన గురించి ఆలోచించాము. కేవలం జర్నలిస్టుల సంక్షేమం, జర్నలిస్టులకు న్యాయం చేయాలి, జర్నలిస్టుల మీద దాడులని అరికట్టాలని చెప్పేసి మనం నిరంతరం పోరాడుతున్న విషయం మనందరి జర్నలిస్టులందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా విశ్వాసం ఉన్నది, ఈ సంఘం పట్ల చాలా విశ్వాసం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా విశ్వాసంతో మీ తరపున ఇంకా కొంతమందిని మన సంఘంలోకి సభ్యులుగా చేర్చి రాబోయే రోజుల్లో మహబూబాబాద్ జిల్లాలో మొత్తంలో ఒక ప్రత్యామ్నాయ యూనియన్, స్ట్రాంగ్ యూనియన్గా ఇక్కడ తయారు చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చాలా టైం అయింది, వేడిగా ఉంది ఎండాకాలము. నేను నాగేశ్వరరావుకి అభినందనలు చెప్తూనే కనీసము ఒక హాల్లో పెడితే బాగుండేది మీటింగ్ అన్నాను. ఇటువంటి ఏరియాలు, ఎందుకంటే ఎండాకాలం మనం ఉండలేము చెప్పారు. మనకు చాలా సమస్యలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది. గత గవర్నమెంట్లో 10 ఏళ్ళుగా మనం చాలా అవస్థలు పడ్డాం, సమస్యలు పరిష్కారం కాలేదు. అనేక వేధింపులు, దాడులు, కోర్టు కేసులు ఇవన్నీ అయినా కూడా జర్నలిస్టుల మీద 10 ఏళ్ళు మనకు ఇళ్ల స్థలాలు కూడా ఎక్కడ చక్కగా ఇవ్వలేదు. కాబట్టి ఆ సమస్యలన్నిటి కూడా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పరిష్కరిస్తుందన్న నమ్మకం మనకు ఉన్నది. రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కాకముందు కూడా ఎన్నికల్లో చాలాసార్లు జర్నలిస్టుల సమస్యలను ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పి మేనిఫెస్టోలో కూడా పెట్టారు, హామీలు కూడా ఇచ్చారు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మనకు నమ్మకం ఉన్నది, పరిష్కరిస్తుందని ఆశ ఉంది. ఆ గవర్నమెంట్ కూడా మనం ఒక 6 నెలలు గ్రేస్ పీరియడ్ ఇవ్వాలని చెప్పేసి మనం ఎక్కువ డిమాండ్ చేయట్లేదు. ఇప్పుడే 6 నెలలు వాళ్ళు ఈ ఎలక్షన్ తర్వాత, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ప్రభుత్వానికి ఒకసారి గట్టి అప్పీల్ చేద్దాము. ప్రతి సమస్యను కూడా, పెండింగ్లో ఉన్న సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కరించాలని మనం డిమాండ్ చేద్దాం. అప్పటికి పరిష్కరించకపోతే మనం గతంలో ఏ విధంగానైతే ఆందోళన కార్యక్రమాలు చేసామో అదే విధంగా కూడా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి మనం హెచ్చరిద్దాము. అప్పటిదాకా మనం కొంచెం ఓపిక పట్టి ఉండాలి. ఈ లోపు మనం అంతర్గతంగా మన సంఘాన్ని బలోపేతం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు, అంటే సభ్యత్వం మెయిన్, జిల్లాలో సభ్యత్వ సంఖ్యను పెంచుకోవాలి. ఆ సభ్యత్వ రుసుము కూడా రాష్ట్ర సంఘానికి పంపించాలి. ఎందుకంటే ఆర్థిక వనరు ఉంటేనే సంఘం నడుస్తుంది. ఎక్కడి నుంచి మనకు ఎవరు ఇవ్వరు డబ్బులు. కాబట్టి మనమే మెంబర్షిప్ కార్యక్రమం ద్వారా కావాల్సిన ఆర్థిక వనరులు సమకూర్చే కార్యక్రమం చేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ జిల్లాలో వేరే సంఘాలు ఎన్నో ఉండొచ్చు, మీకు తెలిసే ఉంటుంది, మాకు పెద్దగా తెలియదు ఇక్కడ ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. కానీ ఏ సంఘం ఉన్నప్పటికీ అన్ని సంఘాలకు భిన్నంగా మన సంఘం ఉండాలనేది మా కోరిక. ఎవరు కూడా జర్నలిస్టులు అక్రమాలకు పాల్పడము, లేకపోతే సంఘం పేరు చెప్పి ఇంకోటి ఇంకోటి తప్పుడు పనులు చేయడం చేయకూడదని చెప్పేసి, ఒక ఈగ వాలినా సరే మనం ఊరుకునే లేదు. ఎవరైనా దాడి చేస్తే మాత్రం సహించేలేదు. జర్నలిస్టులకు రక్షణగా ఉంటుంది ఈ యూనియన్ అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.